రెవెన్యూ శాఖలో పనిచేయాల్సిన వీఆర్ఓలు ఉపాధి కూలీలుగా మారారు. ఈ ఘటన మంచిర్యాల జిల్లాలో చోటు చేసుకుంది. వీఆర్ఓల వ్యవస్థ రద్దు చట్టం రెండు వేల ఇరవైలో అర్హులైన వీఆర్ఓలని వివిధ శాఖలకు కేటాయించారు. ఇందులో భాగంగా క్యాతనపల్లి గ్రామ పంచాయతీలో పదిహేను మంది వీఆర్ఓలు, తోటమాలీలు, ఉపాధి హామీ కూలీలు చేసే పని బాధ్యతలను అప్పగించారు. గత ప్రభుత్వాలు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల తమ జీవితాలు ఆగమయ్యే పరిస్థితి ఏర్పడిందంటూ వీఆర్ఓలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పరిస్థితిని ప్రస్తుత ప్రభుత్వం పరిశీలించి తిరిగి పూర్వ విధులు తమకు అప్పచెప్పి న్యాయం చేయాలని వీఆర్ఓలు ప్రభుత్వాన్ని విన్నవించారు.
వార్డ్ ఆఫీసర్గా మా యాజ్ పర్ రూల్స్ ప్రకారంగా మేము జూనియర్ అసిస్టెంట్, మేము వార్డ్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తాం. కానీ మాకు ఎలాంటి జాబ్ చార్ట్ లేదు. మేము సిక్స్కి రమ్మంటున్నారు, ఫ సెవెన్కి రమ్మంటున్నారు. అసలు మా యాక్చువల్లీ మా టైం అయితే టెన్ టు ఫైవ్ వరకు రా టెన్ నుంచి ఫైవ్ వరకు మేము ఆఫీస్లో రావాలి. మా టైమింగ్స్ ఏం లేదు. మమ్మల్ని వాళ్ళ ఉండి మీ వాళ్ళ వాళ్ళ మీ వాళ్ళు ఏముంటే చూసుకోమంటున్నారు, చూసుకుంటాము. ఆఫీస్లో మాకు ఎలాంటి టేబుల్స్ చైర్స్ మళ్ళీ కూర్చోమని మాకు ఇట్లా రెస్పెక్ట్ అనేది ఏమీ లేదు. మళ్ళీ మాకు ఏంటంటే అందరూ అవుట్ సోర్సింగ్ కన్నా ఎక్కువ మేము సఫర్ అవుతున్నాం ఇక్కడ. ఏ మరి వేరే మున్సిపాలిటీలో ఉన్నదంటే వేరే మున్సిపాలిటీలో లేదు, ఈ మున్సిపాలిటీలో మాత్రమే ప్రస్తుతానికి ఇక్కడ నడుస్తుంది. ఏంటంటే ఈ మున్సిపాలిటీ ఒక ప్రత్యేకత ఏందో మాకైతే అర్థం కాదు. రాకముందు అయితే మాకు ఏం తెలియదు, వచ్చినాక మాకు ఈ మున్సిపాలిటీ ప్రత్యేకత తెలుస్తుంది. మరి ఇదే విధులు వేరే దగ్గర ఉన్నాయంటే మేము అన్నట్టు మీరు మేము ఆ విధులుగా మేము కొనసాగిస్తాం. కానీ అక్కడ వేరే వాళ్ళకి లేనప్పుడు మాకు ఇక్కడ ఇట్లుంటున్నాయి, మాకు అదే చాలా బాధ.
క్యాతనపల్లి మున్సిపాలిటీ ఆఫీస్లో మున్సిపాలిటీ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు, విఆర్ఓలు కానీ ఆఫీస్ స్టాఫ్ కానీ అందరి అందరికీ పిలిచి ఒక మీటింగ్ పెట్టుకో పెట్టుకోవడం జరిగింది. ఎందుకు అనంటే మేము నర్సరీలో ప్రతి సంవత్సరము సంవత్స ప్రతి సంవత్సరము రెండు రోజులు మూడు రోజులు సంతోషంగా అందులో ఏదో ఒకటి చెట్లు పెట్టడమా, ప్యాకింగ్ చేయడమా, అది చేయడం జరుగుతుంది. ఆ దాని వలన నేను ఇలా మీటింగ్ పెట్టి మరి ప్రతి సంవత్సరం మీరు ఇంతకుముందు లేరు కాబట్టి ఇప్పుడు మీ అందరికి కలిసి చెప్పేది ఒకరోజు పెట్టుకుందాము అంటే వీళ్ళు ఏమన్నారు అంటే రేపటి నుండే చేసుకుందాము అన్నారు. అన్న వల్ల రేపు ఇక తెల్లారి ఏడు గంటల నుండి స్టార్ట్ చేసి రెండింటి వరకు మేము చేయడం జరిగింది. నిన్న కూడా అంతే అయింది, ఈ రోజు కూడా అంతే అవుతుంది. మేము అది మున్సిపాలిటీ సంతోషానికి మేము అందరం కలిసి చేసుకుంటాము అనే సంతోషాన్ని అందరం అనుకొని మీరు సరే అంటే చేసుకుందాం, సరే అన్న వాళ్ళు చేయకండి అని చెప్పినాం.